బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కృష్ణా జిల్లా తిరువూరులో హై టెన్షన్ నెలకొంది. రేపోడి దగ్గర వైసీపీ నేతల్ని అడ్డుకున్నారు పోలీసులు. ఎమ్మెల్సీ అరుణ్, దేవినేని అవినాష్, స్వామిదాస్లను అడ్డగించారు. మున్సిపల్ చైర్పర్సన్ ఎన్నికకు వైసీపీ పట్టుబడుతుండగా తిరువూరులోకి అసలు వైసీపీ నేతలకు అనుమతి లేదంటున్నారు పోలీసులు. మరోవైపు బాడవా టోల్గేట్ దగ్గర టీడీపీ నేతలు మోహరించారు. ఇక ఎన్నిక జరపకుండా టీడీపీ అడ్డుపడుతుందని వైసీపీ ప్రధానంగా ఆరోపిస్తుంది. కృష్ణా జిల్లా తిరువూరులో హై టెన్షన్ నెలకొంది. రేపోడి దగ్గర వైసీపీ నేతల్ని అడ్డుకున్నారు పోలీసులు. ఎమ్మెల్సీ అరుణ్, దేవినేని అవినాష్, స్వామిదాస్లను అడ్డగించారు. మున్సిపల్ చైర్పర్సన్ ఎన్నికకు వైసీపీ పట్టుపడుతుండగా తిరువూరులోకి అసలు వైసీపీ నేతలకు అనుమతి లేదంటున్నారు పోలీసులు. మరోవైపు బాడవా టోల్గేట్ దగ్గర టీడీపీ నేతలు మోహరించారు. ఇక ఎన్నిక జరపకుండా టీడీపీ అడ్డుపడుతుందని వైసీపీ ప్రధానంగా ఆరోపిస్తుంది. దీనిపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, ఇటు ఎన్నిక జరగకుండా టీడీపీ నేతలు అడ్డుకుంటున్నారని వైసీపీ ఆరోపిస్తుంది. అప్డేట్స్ ఏంటి? ప్రజెంట్ అక్కడ సిచ్యుయేషన్ ఏ విధంగా ఉంది?
శాలిని, ఎన్టీఆర్ జిల్లా తిరువూరు మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించిన చైర్పర్సన్ ఎన్నిక నిన్నటి నుంచి కూడా రోజుకొక మలుపు తిరిగే పరిస్థితి అయితే నెలకొంది. అయితే ఈ మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి 20 మంది కౌన్సిలర్లు, వార్డు కౌన్సిలర్లు ఉన్నారు. ఈ 20 మందిలో 17 మంది వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు కాగా మరో ముగ్గురు మాత్రం టీడీపీకి సంబంధించిన కౌన్సిలర్లు. అయితే దీని ఎన్నిక ఈరోజు నిన్న ఎన్నిక చైర్పర్సన్ ఎన్నిక నిర్వహించాలని ఆ అధికారులు ప్రత్యేకంగా అందరినీ పిలిపించినప్పటికీ కూడా ఇది ఒక రాజకీయ డ్రామాగా క్రియేట్ అయిందని కూడా చెప్పచ్చు. నిన్న ఉదయం నుంచి మనం చూసుకున్నట్లయితే అనేక కీలక మలుపులు తిరగడంతో పాటు ఇది పూర్తిగా ఎన్నిక జరిగే ఎన్నుకునే విధానం కూడా సరైన పద్ధతిలో లేనట్లు తెలుస్తా ఉంది. దీనికి సంబంధించి ముఖ్యంగా ఈ 17 మందిలో కొంతమందిని 17 మంది వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు ఎవరైతే ఉన్నారో అట్లాగే ముగ్గురు టీడీపీ కౌన్సిలర్లు కూడా ఉన్నారు. వీళ్ళందరిలో వైసీపీకి సంబంధించినటువంటి స్థానిక నాయకుడు, అట్లాగే తిరువూరు ఇన్ఛార్జ్ అయినటువంటి మాజీ ఎమ్మెల్యే స్వామిదాసు, అలాగే ఎన్టీఆర్ జిల్లా దేవినేని అవినాష్, అట్లాగే ఎమ్మెల్సీ అరుణ్, వీళ్ళందరూ కూడా నిన్నటి నుంచి కూడా ఈ దీనికి వీళ్ళు వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి కొంతమంది కౌన్సిలర్లు టీడీపీకి మద్దతు తెలుపుతున్నారనే సమాచారంతో వాళ్ళందరినీ కూడా కొంతమందిని బెంగళూరుకి షిఫ్ట్ చేయడం జరిగింది. బెంగళూరుకి 8 మందిని షిఫ్ట్ చేయగా వీళ్ళు 8 మందిలో ఒక ముగ్గురు మాత్రం, నలుగురు మాత్రం టీడీపీకి మద్దతుదారులు ఇక్కడ తిరువూరులోనే వేయడం ఉండడం, 8 మందిని
కూడా స్థానికంగా తెలుస్తా ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే మాత్రం నిన్న ఈ రాజకీయ డ్రామా పరిణామాల నేపథ్యంలో నిన్న జరగాల్సినటువంటి తిరువూరు మున్సిపల్ కార్పొరేషన్ చైర్పర్సన్ ఎన్నిక
తిరువూరు మున్సిపల్ కార్పొరేషన్ చైర్పర్సన్ ఎన్నిక ఈ రోజుకి అధికారులు వాయిదా వేశారు. అయితే ఈ రోజు వాయిదా వేసిన నేపథ్యంలో ఈ రోజు ఉదయం నుంచి కూడా అక్కడ తిరువూరులో హైడ్రామా నెలకొందని కూడా చెప్పచ్చు. ఇప్పటికే టీడీపీ మద్దతుదారులు ఎక్కువగా పెరుగుతున్న నేపథ్యంలో వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకులు విజయవాడ నుంచి అక్కడికి వెళ్ళడమే కాకుండా వాళ్ళందరినీ కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తమ కొంతమందిని ఇంకా తిరువూరు రాకుండా తిరువూరు సమీప ప్రాంతాల్లోనే ఈ కొంతమందిని ఉంచడం జరిగింది. ప్రస్తుతం అయితే 5గురు టీడీపీకి సంబంధించిన ఒక 3 సంఖ్యాబలం మాత్రమే ఉన్నటువంటి టీడీపీకి మరో ఇద్దరు వైఎస్ఆర్సీపీ నుంచి కూడా మద్దతు తెలిపినట్లు తెలుస్తా ఉంది. అయితే మరో మహిళను మాత్రం స్వామిదాసు తన ఇంట్లో ఉంచినట్టు తెలుస్తా ఉంది. ఆమెని వైఎస్ఆర్సీపీ తరఫున చైర్పర్సన్ గా ఎన్నుకోవాలని కూడా అధిష్టానం ఒక నిర్ణయానికి రావడంతో ఆమె మళ్ళా టీడీపీకి ఎక్కడ సపోర్ట్ చేస్తుందనే ఉద్దేశంతో ఆమెను కూడా స్వామిదాస్ తన ఇంట్లో ఉంచడం జరిగింది. అయితే ఆమెని తీసుకురావడానికి టీడీపీ నేతలు అందరూ కూడా ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావుతో పాటు మిగిలిన టీడీపీ నేతలు అందరూ కూడా అక్కడికి వెళ్లే నేపథ్యంలో అక్కడ స్వామిదాస్ ఇంటికి వెళ్లే నేపథ్యంలో పోలీసులు వాళ్ళందరినీ అడ్డుకోవడం జరిగింది. దీంతో ఇరు వర్గాల మధ్య కూడా కొంచెం వాదోపవాదాలు నెలకొన్న పరిస్థితులు అయితే ఏర్పడ్డాయి. ఇదిలా ఉంటే మరోవైపు విజయవాడ నుంచి ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు దేవినేని అవినాష్తో పాటు ఎమ్మెల్సీ అరుణ్ కుమార్, అలాగే మరికొందరు నాయకులు విజయవాడ నుంచి ఈ ఘటనకు సంబంధించి తిరువూరులో పూర్తిగా ఇన్వాల్వ్ అయ్యేందుకు వెళ్తున్న నేపథ్యంలో బాగా టోల్ గేట్ దగ్గర వీళ్ళందరినీ కూడా ఆపడం జరిగింది. ఆపిన తర్వాత వాళ్ళు అక్కడి నుంచి కూడా అవినాష్తో పాటు మరికొందరు అదే రూట్ నుంచి మళ్ళీ వెనుదిరిగి తెలంగాణకి ఏపీకి ఉన్నటువంటి తిరువూరుకు ఉన్నటువంటి రహదారి ఏదైతే ఉందో అటువైపు నుంచి మళ్ళా తిరువూరు వెళ్లే ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ప్రస్తుతం అయితే టీడీపీ టీడీపీకి సంబంధించినటువంటి కొంతమంది కౌన్సిలర్లు వైఎస్ఆర్సీపీ నేతలు చేస్తున్నటువంటి నిన్నటి నుంచి చేస్తున్నటువంటి పరిణామాలపై వాటన్నిటిపైన కూడా తిరువూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ప్రస్తుతం అయితే పోలీసులు అటు అవినాష్ వాళ్ళ టీంని దానికి సంబంధించినటువంటి నాయకులను కూడా అడ్డుకోవడం జరిగింది. అడ్డుకున్న నేపథ్యంలో అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొనడంతో పాటు ఇక్కడ మరోవైపు స్వామిదాసు అంటే వైఎస్ఆర్సీపీ తిరువూరు ఇన్ఛార్జి స్వామిదాస్ ఇంటి దగ్గర కూడా పోలీసులు పహారా కాయడం వంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. అయితే ఈ రెండు చోట్ల నుంచి కూడా ప్రస్తుతం అయితే వైఎస్ఆర్సీపీ నేతలపైన టీడీపీ నేతలు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ప్రస్తుతం పోలీస్ స్టేషన్లో వైసీపీ నేతలపై 3 ఫిర్యాదులు వచ్చాయి. 3 ఫిర్యాదుల నేపథ్యంలోనే పోలీసులు భారీ పోలీస్ పికెటింగ్ కూడా తిరువూరులో ఏర్పాటు చేయడం జరిగింది. మరోవైపు ఇదే ఘటనకు సంబంధించి హైకోర్టు కూడా చాలా సీరియస్ గా పరిగణించింది. ఎట్టి పరిస్థితుల్లో డీసీపీ స్థాయి అధికారిని అక్కడ బందోబస్తుగా నియమించి ఎన్నిక సజావుగా జరిగేలా ప్రజాస్వామ్యానికి అనుగుణంగా ప్రజాస్వామ్య పద్ధతిలో ఈ ఎన్నిక జరిగేలా చూడాలని కూడా హైకోర్టు ఇప్పటికే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ప్రస్తుతానికైతే ఇద్దరు కూడా ఇప్పుడు సరిపోయేటువంటి ఈ ఎన్నికకి సరిపడేటువంటి బలం అనేది ఇటు టీడీపీకి లేదు, అటు వైసీపీకి లేదు. దీంతో ఏంటంటే 12 గంటల వరకు కూడా ఈ స్పెషల్ అధికారులు వీళ్ళకి ఇరు వర్గాలు కూడా సమయం కేటాయించడం జరిగింది. 12 గంటలు దాటితే మాత్రం ఎన్నిక జరిగే అవకాశం కూడా ఉంటుంది. మొత్తం ఈ పరిపాలన మొత్తం కూడా స్పెషల్ ఆఫీసర్ అండర్లోకి వెళ్తుందని కూడా అధికారులు ఇప్పటికే హెచ్చరించడం జరిగింది. ప్రస్తుతానికైతే మరి కాసేపట్లో ఈ ఎన్నిక అంటే తిరువూరు మున్సిపల్ కార్పొరేషన్ చైర్పర్సన్ కి సంబంధించినటువంటి ఎన్నికకు సంబంధించినటువంటి మిస్టరీ పూర్తిగా వీడే అవకాశం ఉంటుంది. ఇటు టీడీపీ అటు వైసీపీ ఇద్దరు కూడా పోటాపోటీగా వీళ్ళు ఈ చైర్పర్సన్ కుర్చీని చేజిక్కించుకునేందుకు తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. అయితే మరి కాసేపట్లో అధికారులు తీసుకున్న నిర్ణయాన్ని బట్టి ఇది స్పెషల్ ఆఫీసర్ చేతిలోకి వెళ్తుందా, లేకుంటే ఇటు వైసీపీ టీడీపీ అధికార పార్టీ టీడీపీకి వెళ్తుందా, లేకుంటే తాము మొదటి నుంచి అనుకున్నట్టుగానే తమకున్నటువంటి సంఖ్యాబలం 17 ఏదైతే ఉందో దీన్ని దృష్టిలో పెట్టుకుని వైసీపీ కైవసం చేసుకుంటుందా అనేది చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. Shalini.
Right, thank you Srinivas. ఇటు ఏపీ కేబినెట్ భేటీ ప్రారంభమైంది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన సమావేశం జరుగుతుంది. 24 అజెండాలపై చర్చ కొనసాగుతోంది. ఈ సమావేశంలో భాగంగా ఎస్ఐపిబిలో ఆమోదం తెలిపిన 11 అంశాలపై చర్చిస్తున్నారు. AP leather and footwear policy 4.0కి cabinet ఆమోదం తెలిపినట్లు సమాచారం. అదేవిధంగా పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం ప్రధాన కేంద్రాన్ని మార్చేందుకు ఆమోదం తెలపనుంది. పౌర సరఫరాల శాఖలో డిఎంయు వాహనాలను రద్దు చేయనుంది కేబినెట్.
అండ్ రేషన్ షాపుల ద్వారా సరుకుల పంపిణీకి ఆమోద ముద్రపడనుంది. హత్యకు గురైన చంద్రయ్య కుమారుడు వీరాంజనేయులకు ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వడంపై కేబినెట్ చర్చించనుంది. ఇక కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చి జూన్ 12 నాటికి ఏడాది పూర్తవుతుంది. ఈ నేపథ్యంలో ఏడాది పాలనపై ప్రచారం చేసే అంశంపై మంత్రివర్గం చర్చిస్తోంది. రైట్, ఇక ఏపీ కేబినెట్ భేటీకి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి, ఈ భేటీకి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
ఎస్ రీనా, ఈ రోజు ఉదయం 11 గంటలకి సచివాలయం మొదటి బ్లాక్ లో ఏపీ కేబినెట్ సమావేశం ప్రారంభమైంది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఈ సమావేశం జరగనుంది. అయితే ఈ సమావేశంలో, ఈ రోజు జరిగే కేబినెట్ సమావేశంలో ప్రధానంగా 24 అజెండాల అంశాలతో ఈ రోజు కేబినెట్ సమావేశం జరగనుంది. అయితే వీటిలో కొన్ని కీలకమైన అంశాలకి సంబంధించి కేబినెట్ లో ఆమోదం లభించే అవకాశం ఉంది. గత కొద్ది రోజుల క్రితం ఎస్ఐపిబి 6వ సమావేశంలో ఆమోదం తెలిపిన 33,000 కోట్ల పెట్టుబడులకు చెందిన 19 ప్రాజెక్టులకి సంబంధించి ఈ రోజు కేబినెట్ ఆమోదం తెలిపే అవకాశం అయితే ఉంది. ఇటు ఎనర్జీ, టూరిజం, IT, electronics రంగాల్లో పెట్టుబడుల ద్వారా దాదాపు 35,000 మందికి ఉద్యోగాలు అయితే రానున్నాయి. అటు ఐఎన్సి డిపార్ట్మెంట్ లో భాగంగా Deccan Fine Chemicals Limited Private Limited company Anakapalli జిల్లాలో కుమరవరంలోను 1,560 కోట్ల పెట్టుబడులు, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయిన Bharat Electronics Limited company Shri Sathya Sai జిల్లా పాలసముద్రం వద్ద ఏర్పాటు చేయనున్న కంపెనీ 1,400 కోట్ల పెట్టుబడి పెట్టనుంది. పియుఆర్ ఎనర్జీ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ కర్నూలు ఓర్వకల్లో 1,286 కోట్ల పెట్టుబడి అవకాశం అయితే ఉంది. ఇక Bluejet Health Care Limited company Anakapalli జిల్లాలో రాంబల్లిలో 2,300 కోట్ల పెట్టుబడులు పెట్టనుంది. Jupiter Renewable Private Limited company Anakapalli జిల్లా రాంబల్లి దగ్గర 2,700 కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు అటు ఎస్ఐపిబి అయితే ఆమోదం తెలిపింది. వీటికి సంబంధించి ఈ రోజు కేబినెట్ లో ఎస్ఐపిబిలో ఏవైతే ఆమోదం దక్కాయో వాటికి కూడా ఈ రోజు కేబినెట్ లో ఆమోదం లభించే అవకాశం అయితే ఉంది. ఇక టెక్స్టైల్స్ డిపార్ట్మెంట్ రంగంలో పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి తణుకు వద్ద రాంభద్ర ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్ 288 కోట్ల పెట్టుబడి పెట్టేందుకు సిద్ధమైన నేపథ్యంలో అటు కృష్ణా జిల్లా మల్లవల్లి వద్ద కూడా మోహన్ స్పింటెక్స్ కంపెనీ 485 కోట్లకు సంబంధించిన పెట్టుబడులు పెట్టనుంది. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం వద్ద 8 DC tyres AP private limited కంపెనీకి సంబంధించి 1,779 కోట్ల పెట్టుబడి అయితే పెట్టనుంది. ఏపీఐఎస్సి డిపార్ట్మెంట్ లో తిరుపతి జిల్లా Wintech Mobile Communications Private Limited సంబంధించి 1,061 కోట్ల పెట్టుబడులు పెట్టనుంది. చిత్తూరు జిల్లాలో అలీప్ కుప్పం వద్ద 5 కోట్ల పెట్టుబడులు పెట్టనుంది. ఇక ఇంధన రంగంలో Nitin Sai Construction Private Limited కంపెనీకి సంబంధించి ఏలూరు జిల్లాలో 150 కోట్ల పెట్టుబడులకి సంబంధించి ఆమోదం అయితే ఇప్పటికే లభించింది. Deshraj Solar Energies Limited company Anantapuram Sathya Sai జిల్లాలో దాదాపు 2,920 కోట్లకు సంబంధించిన పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు రాగా, Amplus Energy Solutions Private Limited company Kadapa జిల్లాలో 3,941 కోట్లకు సంబంధించిన పెట్టుబడులు, అదేవిధంగా Kondada engineering limited company Anantapuram Sathya Sai జిల్లాలో దాదాపు 9,000 కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చాయి. ఇక పర్యాటక రంగంలో భాగంగా బెంగాల్ అల్టిమేట్ రిసార్ట్స్ LLP సంస్థ తిరుపతిలో 150 కోట్ల పెట్టుబడులు, Sravanthi hospitals and resorts private limited company తిరుపతిలో 325 కోట్ల పెట్టుబడులు, Varun hospitality private limited company దాదాపు 899 కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమయ్యాయి. ఇప్పటికే ఇటు ఎస్ఐపిబి ఆమోదం తెలిపిన నేపథ్యంలో అటు IT రంగంలో కూడా భారీగా ఈ పెట్టుబడులు సంబంధించి కూడా ఎస్ఐపిబిలో ఆమోదం అయితే లభించాయి. దాదాపు 3,400 చిల్లర కోట్లకి సంబంధించి పెట్టుబడులు అయితే ఈ ఎస్ఐపిబిలో ఆమోదం అయితే జరుగుతుంది. వీటికి సంబంధించి కూడా ఈ రోజు జరిగే కేబినెట్ లో ఆమోదం తెలిపే అవకాశం కనబడుతుంది. ఇక సీఎం చంద్రబాబు ఎంతో ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న పోలవరం బనకచర్లకు సంబంధించిన ప్రాజెక్టు 81,900 కోట్లకి సంబంధించిన రూపాయలతో ప్రభుత్వ పాలనా పరమైన అనుమతులు ఇవ్వనుంది. వచ్చే జులై నాటికి దీనికి సంబంధించిన డిపిఆర్ సిద్ధం జలవనరుల శాఖ అయితే సిద్ధం చేయనుంది. సాధ్యమైన త్వరగా ఈ ప్రాజెక్ట్ పనులు ప్రారంభించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతున్న నేపథ్యంలో దీంతో పాటు అటు పలు సంస్థలకు భూ కేటాయింపులు కూడా ఈ రోజు కేబినెట్ లో చర్చ జరిగి దానికి సంబంధించిన ఆమోద ముద్ర వేయనుంది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల బదిలీల పారదర్శకత అంశంపైన కూడా ఈ రోజు చర్చ జరిగే అవకాశం కనబడుతుంది. ఇక జూన్ 12 నాటికి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తవుతున్న నేపథ్యంలో ఈ సంవత్సర కాలంలో ప్రభుత్వం ఏదైతే చేసిన సంక్షేమ పథకాల అమలు కావచ్చు, అదేవిధంగా పెన్షన్ల పెంపు, మత్స్యకార భరోసా, మహిళలకు ఏడాది 3 ఉచిత సిలిండర్లు, డిఎస్సి నోటిఫికేషన్ తో పాటు land titling act, WhatsApp governance, కొత్తగా 1,00,000 మంది వితంతు మహిళలకు పింఛన్లు, అదేవిధంగా పోలవరం పనులు వేగవంతంతో పాటు అమరావతికి సంబంధించిన నిర్మాణం పునఃప్రారంభం అంశాలన్నిటి మీద కూడా ఈ రోజు కేబినెట్ లో చర్చించే అవకాశం కనపడుతుంది. పెద్ద ఎత్తున సంవత్సర కాలం పూర్తవుతున్న నేపథ్యంలో ప్రభుత్వం ఏర్పడి దానికి సంబంధించిన అంశాలపైన ఏ రకంగా ప్రజల్లోకి తీసుకునే అంశం ఈ రోజు కేబినెట్ లో చర్చ జరిగి దానికి సంబంధించి కూడా ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం అయితే ఉంది. Reena.
Right, thank you Kranthi.
పేలుళ్ల కుట్ర కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. మానవ బాంబుగా మారి పేలుళ్లకు కుట్రలు నిందితులు చేస్తున్నారు. అయితే టిఫిన్ బాక్స్ బాంబులతో పేలుళ్లకు పాల్పడాలని కుట్ర చేశారు. ఆన్లైన్లో టిఫిన్ బాక్స్లు, వైర్లు, రిమోట్ సెల్స్ ఆర్డర్ చేసినట్టుగా ఎన్ఐఏ అధికారులు గుర్తించారు. హైదరాబాద్ లో 6 ఐసిస్ అనుమానిత ఉగ్రవాదులు 3 రోజుల పాటు మకాం వేసినట్లు పోలీసులు గుర్తించారు. ప్లాన్ లో భాగంగా ఏపీ రంపచోడవరంలో బ్లాస్టింగ్ రిహార్సల్స్ చేశారు. తెలంగాణ, ఆంధ్ర, మహారాష్ట్ర, కర్ణాటకలో పేలుళ్లకు కుట్ర చేశారని విజయనగరం పోలీసుల రిమాండ్ రిపోర్ట్ చెప్తోంది. 6 సభ్యులతో సమీరాల్ హిందూ ఇత్తెహాదుల్ ముసల్మాన్ పేరుతో సంస్థను ఏర్పాటు చేశారు. 20 మంది యువకులతో గ్రూప్స్ సిరాజ్ ఏర్పాటు చేశాడు. పంజాబ్, రాజస్థాన్ తో పాటు పలు రాష్ట్రాల్లో నెట్వర్క్ డెవలప్ చేసేందుకు స్కెచ్ వేశారు. విజయనగరం నుంచే ఆపరేషన్ కు పక్కా ప్లాన్ చేసినట్టు పోలీసులు గుర్తించారు. ఇండియాను ఇస్లామిక్ దేశంగా మార్చాలనేదే లక్ష్యంగా ఈ కుట్రకు ప్లాన్ చేసినట్టుగా తెలుస్తోంది. సిరాజ్ కు పలువురు సౌదీ వాసులతో పరిచయాలు ఉన్నాయని, నిధులన్నీ సౌదీ నుంచి వస్తున్నట్టు పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇటు పేలుళ్ల కుట్ర కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. మరి దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి మహేందర్ అందిస్తారు. మహేందర్, చెప్పండి, పేలుళ్ల కుట్ర కేసుకు సంబంధించి అప్డేట్స్ ఏంటి?
పేలుళ్ల కుట్ర కేసులో సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. భారతదేశాన్ని ఇస్లామిక్ దేశంగా మార్చడమే తమ లక్ష్యంగా సిరాజ్ సమీర్లు ఏదైతే భారత హైదరాబాద్తో పాటు ఇటు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్రలో రద్దీగా ఉండే ప్రాంతాలను ఎంచుకొని బాంబులు పేల్చి ఇక్కడ మొత్తం అల్లకల్లోలం సృష్టించి ఇక్కడ అల్లా రాజ్యాన్ని ఏర్పాటు చేయాలి అనేటువంటి ఒక ఆలోచనతో ఇస్లామిక్ దేశంగా భారత్ దీన్ని మార్చాలనే ఉద్దేశంతో మొత్తంగా బాంబు పేలుళ్లకు ఏదైతే ప్రయత్నం చేశారో వారిని అరెస్ట్ చేశారు. రిమాండ్లో సంచలన విషయాలు తెలుస్తున్నాయి. వారంతా కూడా ఇప్పుడు విజయనగరం జిల్లా అదైతే విజయనగరం జిల్లాలో ఒక కేంద్రాన్ని ఏర్పరచుకొని ఇప్పటికే బాంబులు ఏదైతే పేల్చడానికి టిఫిన్ బాక్సులను ఆన్లైన్లో కొనుక్కోవడం, ఆ బ్యాటరీలను ఆన్లైన్లో కొనుక్కోవడం, ఇవన్నీ కూడా పూర్తిగా ఆన్లైన్నే ఎంచుకున్నారు. అన్ని కూడా సౌదీ నుంచి వస్తున్నటువంటి ఆదేశాల మేరకు వీళ్ళంతా కూడా ఇక్కడ ప్లాన్లు అమలు చేయాలనే ఉద్దేశంతో పూర్తిగా ఉన్నారు. మొత్తంగా వీళ్ళకు పెద్ద మొత్తంలో డబ్బులు కూడా అంటే నిధులు కూడా వచ్చినట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే ఎన్ఐఏ రంగంలోకి దిగింది. పూర్తిగా అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే హైదరాబాద్ లో అంటే గతంలో దిల్సుఖ్ నగర్ లో ఎలా అయితే ఎలాంటి బాంబు పేలులు అయితే జరిగాయో అదే కోణంలో అదే తీరులో మొత్తం హైదరాబాద్ లోని కొన్ని రద్దీ ప్రాంతాలను ఎంచుకొని మానవ బాంబులతో పాటు అలా ఇటు రిమోట్ కంట్రోల్ బాంబులతో పాటు టిఫిన్ బాక్సులు బాంబులను కూడా పెట్టి మొత్తం హైదరాబాద్ మొత్తంగా అన్ని అయితే ముంబై, హైదరాబాద్, ఢిల్లీ ఈ ప్రాంతాలను మొత్తం కూడా అల్లకల్లోలం చేయాలి, ఇస్లామిక్ రాజ్యాన్ని ఏర్పాటు చేయాలి అనేటువంటి ఆ సౌదీ ఆదేశాలతో వీరంతా కూడా ఇక్కడ ఈ ప్రయత్నాలు చేశారు. మొత్తానికి సికింద్రాబాద్ లో మొదటగా సమావేశమయ్యారు. దాదాపు 20 మంది 4 రాష్ట్రాల నుంచి, మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మొత్తం ఈ రాష్ట్రాల నుంచి అయితే వీరందరూ కూడా ఒక్కసారిగా అంటే వాట్సాప్ గ్రూప్లలో మీట్ అవ్వడం, మొత్తంగా వాట్సాప్ కాల్లో చేయడం, ఇన్స్టాగ్రామ్లలో మీటింగ్లు పెట్టుకోవడం, ఇలా దాదాపు చాలా వరకు కూడా రిహార్సల్ చేశారు. ఏపీ రంపచోడవరంలో వీళ్ళు తయారు చేసినటువంటి బాంబులు పేల్చడానికి కోసం ఏపీ రంపచోడవరంలో ఈ రిహార్సల్ గురించి అడవుల్లో బాంబులు పేల్చారు, రిహార్సల్ కూడా చేశారు అనేటువంటి విషయాలు కూడా వెలుగు వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి దిల్సుఖ్ నగర్ లో గతంలో ఏదైతే బాంబు పేలులు చూసామో అదే తరహాలో, అంటే దశాబ్ద కాలంగా ఏదైతే మనం చూసామో అదే తరహాలో మొత్తం హైదరాబాద్ తో పాటు భారత్లోని కొన్ని ప్రాంతాలను ఎంచుకొని అల్లకల్లోలం చేయాలనే ఉద్దేశంతో వారైతే రంగంలోకి దిగిన పరిస్థితి కనిపిస్తుంది. ఇంకా ఇప్పుడైతే ఎన్ఐఏ కూడా రంగంలో దిగింది. మొత్తానికి ఈ సిరాజ్ సమీర్లు వాడినటువంటి మొబైల్ ఫోన్లు అలాగే ఇంటర్నెట్లు మొత్తం కూడా సాంకేతికంగా వీరు ఎవరెవరితో మాట్లాడారు, ఎక్కడెక్కడ ఈ మూలాలన్నీ కూడా తీయడానికి ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. వీళ్ళకి ఎవరు డబ్బులు సమకూర్చారు, ఎక్కడెక్కడ నుంచి వీళ్ళకి ఆదేశాలు వస్తున్నాయి, అంటే మొత్తం 20 మంది గ్రూపులు అంటే ఇంకా ఎన్నెన్ని ఈ ఏదైతే సౌదీ నుంచి ఆదేశాలు సిరాజ్ సమీర్లకు ఇచ్చారో మరి అదే సౌదీ నుంచి ఇంకా ఎంతమందికి ఇలాంటి ఉగ్రవాదులు అంటే బాంబులు పెట్టడానికి ఎంతమంది నియమించుకున్నారు, ఇవన్నీ విషయాలపైన అయితే ఎన్ఐఏ దర్యాప్తు జరుపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఇంకా విచారణ అయితే ఇంకా కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది.
అలాగే మహేందర్ రెడ్డి, 20 మంది యువకులతో అయితే గ్రూప్ ని సిరాజ్ ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తుంది. ఈ గ్రూప్ లో ఎంతమందిని ఇప్పటివరకు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు? అలాగే ఇటు ఎన్ఐఏ అధికారులు ఏమంటున్నారు?
అంటే విజయనగరం పోలీసులు కాస్త ఈ విషయం అంటే ఈ వివరాలు ఇవ్వడానికి కాస్త గోప్యత ప్రదర్శించినప్పటికీ ఎన్ఐఏ ఇప్పటి వరకు ఈ రిపోర్ట్ బహిర్గతం చేసిన దాన్ని బట్టి చూస్తే 20 మంది సభ్యులైతే దీంట్లో పార్టిసిపేట్ చేసినట్టుగా కనిపిస్తుంది. ఇద్దరిని మాత్రమే ఇప్పుడు ఇద్దరి పేర్లు మాత్రమే బహిరంగ వినిపిస్తున్నాయి. ఒకటి సిరాజ్, ఒకటి సమీర్ మాత్రమే పేర్లు మాత్రమే బయటికి వినిపిస్తున్నాయి. మరి మిగతా ఇంకా 18 మంది ఎవరు, వాళ్ళకి ఇచ్చినటువంటి ఆదేశాలు ఏంటి, మరి సిరాజ్ అలాగే సమీర్లు ఆ 20 మందికి ఇంకా ఏ అంటే ఎక్కడెక్కడ ఎలాంటి కార్యక్రమాలు చేయాలి అనేటువంటివి ఏ ఆదేశాలు ఇచ్చారు, మరి వాళ్ళకి ఇంకెవరైనా అంటే వీళ్ళతోనైనా వీళ్ళకు ఉన్నటువంటి ఫస్ట్ లింక్ ఏదైతే సౌదీ నుంచి వీళ్ళకి వస్తున్నాయో వాళ్ళకు కూడా ఆ లింక్స్ ఏమైనా ఉన్నాయా, వీటన్నిటిపైన అంటే ఇంకా వారి పేర్లు కానీ వారు ఎక్కడెక్కడ ఉంటారు, ఏ విషయాలు కూడా బహిర్గతం కాలేదు. మరి ఇంకా ఎలాంటి కార్యకలాపాలు వీళ్ళు చేయడానికి సిద్ధమయ్యారు, వీళ్ళకి ఇంకా ఆదేశాలు ఎవరు ఇస్తున్నారు అనే దానిపైన అయితే ఇప్పుడు వీళ్ళ మొబైల్ ఫోన్లు ఇవన్నిటితో కీలకంగా అంటే చాలా డెప్త్ గా ఇన్వెస్టిగేషన్ అయితే జరుగుతుంది. తర్వాత ఈ ఇన్వెస్టిగేషన్ లో మాత్రం ఇంకా అంటే చాలా విషయాలు అయితే వీళ్ళకి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే వీళ్ళిద్దరిని కనుక ఒకవేళ ఇప్పుడు అరెస్ట్ చేయకపోతే మాత్రం హైదరాబాద్ అంటే ఇప్పుడైతే మొదట చార్మినార్ ప్రాంతంలో మొన్న మొన్న వరకు ఒక ఫైర్ యాక్సిడెంట్ చూసాం. అంటే ఇదేలా కలుస్తూ అదే కల్పిస్తున్న నేపథ్యంలోనే మరోపక్క వీళ్ళ బాంబు పేలులు కూడా ప్రయత్నం చేశారంటే ఆ హైదరాబాద్ దిల్సుఖ్నగర్లో ఏ రకంగా అయితే బాంబు పేలులు చేశారో అదే తరహాలో వీళ్ళు అది ప్లాన్ అయితే చేశారు. ఈ ఇద్దరిని అరెస్ట్ చేయకపోతే మాత్రం అసలు దేశంలో పరిస్థితి ఇంకోలా ఉండేది అనేటువంటి ఆందోళనలు కూడా వినిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
అలాగే మహేందర్, ఈ కేసులో చూసుకున్నట్టయితే చాలా మంది ఉన్నట్టుగానే తెలుస్తుంది. సో ఇటు సిరాజ్ కు అయితే పలువురు సౌదీ వాసులతో పరిచయాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి అసలు ఈ నిధులన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? ఇప్పటి వరకు ఈ విచారణలో ఎలాంటి కీలక అంశాలు బయటకు వచ్చాయి?
అంటే వీళ్ళకు జాతీయ బ్యాంకులలో ఎక్కువ మొత్తంలో నిధులుంటే అనుమానం వస్తుందన్న నేపథ్యంలో ఈ సిరాజ్ అనే వ్యక్తి ఆ విజయనగరంలో గ్రామీణ బ్యాంక్ ఎంచుకున్నాడు. ఆ గ్రామీణ బ్యాంక్ కూడా ఎంక్వైరీ చేసి దాంట్లో కూడా పెద్ద ఎత్తున నిధులు ఉన్నట్టుగా కూడా గుర్తించారు. ప్రస్తుతానికైతే పోలీసులు అక్కడి నుంచే బ్యాంక్ ట్రాన్సాక్షన్ అన్ని కూడా జరుగుతున్నాయి. అది ఎక్కువ మొత్తంలో క్యాష్ రూపంలో ట్రాన్సాక్షన్ జరిగినట్టుగా తెలుస్తుంది. మొత్తానికి వాళ్ళకు అదే ఈ సిరాజ్ కు విజయనగరం బ్యాంకు ఎక్కడి నుంచి వస్తున్నాయి అది దానిపైన అయితే ఇంకా ఇన్వెస్టిగేషన్ కొనసాగుతూనే ఉంది. వీళ్ళకు అయితే నిధులతో పాటు పూర్తిగా కొంత మేర పేలుడు పదార్థాలు కూడా ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. ఆన్లైన్ లో ఆ పేలుడు పదార్థాలు చేయడానికి ఆ టిఫిన్ బాక్సులను ఇంకా బ్యాటరీలు మాత్రమే కొన్నారు. కానీ పేలుడు పదార్థాలను కూడా వారే సమకూర్చినట్టు కూడా తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఇంకా విచారణ అయితే వేగవంతం చేసింది. ఇటు ఎన్ఐఏ రంగంలోకి దిగింది. విజయనగరం పోలీసులతో అనుబంధం మొత్తం కూడా ఇద్దరు కూడా చాలా వరకు అక్కడ కొన్ని టీములు కూడా ఏర్పడి ఈ సిరాజ్ అహ్మద్ ఎన్నిసార్లు ఇక్కడికి హైదరాబాద్ రావాల్సింది, సమీర్ విజయనగరం ఎన్నిసార్లు వెళ్ళారు, వీళ్ళు ఎక్కడెక్కడ మీటింగులు పెట్టుకున్నారు, ఈ రంపచోడవరం అడవుల్లోకి ఎంతమంది వెళ్ళారు, ఇంకా 20 మంది ఏ ఏ కార్యకలాపాలు చేస్తున్నారు, ఇంకా అంటే వాళ్ళు ఇంకేమన్నా ఆల్రెడీ ఈ ప్లాన్ ఇంప్లిమెంట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారా, ఇవన్నిటిపైన అయితే చాలా వేగవంతమైన విచారణ సాగుతుంది. ఎలాంటి అవాంఛనీయ ఘటన జరగకుండా అంటే వీళ్ళ ప్లాన్ ఏ ఒక్కటి కూడా ఇంప్లిమెంట్ కాకుండా ఉండే ముందే ఖచ్చితంగా వీళ్ళ నుంచి పూర్తి విషయాలు రాబట్టేందుకు ఇటు ఎన్ఐఏ చాలా సీరియస్ గా అంటే రంగంలో దిగిందని చెప్పొచ్చు.
రైట్ మహేందర్, ఇప్పటివరకైతే పేలుళ్ల కుట్ర కేసునైతే పోలీసులు ఛేదించారు. మరి ఇలాంటివి అంటే ఇంకా ముందు జరగకుండా ఉండాలంటే అటు పోలీసులు ఇంకెలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
తెలంగాణ మొత్తంగా ఇదైతే ఈ కుట్రను ఛేదించడంలో పోలీసులు చాలా వరకు సక్సెస్ అని చెప్పారు. అంటే ఇంటెలిజెన్స్ కౌంటర్ ఏదైతే ఉందో వాళ్ళు మాత్రమే ఈ పేలులకు సంబంధించినటువంటి హైదరాబాద్ లో ఈ సమీర్ అనే వ్యక్తి కదలికలు బట్టి అక్కడ సిరాజ్ ను అదుపులోకి తీసుకోవడం జరిగింది. సో మొత్తానికి విజయనగరం పోలీసులకు చెప్పడం, వాళ్ళు అక్కడ తన అదుపులోకి తీసుకోవడం, మొత్తానికి పోలీసులు నిఘా వ్యవస్థలు చాలా కట్టుదిట్టంగా ఉన్నంత మాత్రమే ఇలాంటిది బహిర్గతమైంది. ఖచ్చితంగా భవిష్యత్తులో ఇలాంటి జరగకుండా ఉండడానికి ఇప్పుడు ఉన్నటువంటి పూర్తి సాంకేతిక పరిజ్ఞానానికి తెలుసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఇంత పెద్ద కుట్ర దాదాపు 4 రాష్ట్రాల్లో అల్లకల్లోలం చేయడానికి పడినటువంటి కుట్రను ఛేదించడంలో పోలీసుల పాత్ర చాలా పెద్ద మొత్తంలో ఉందని చెప్పొచ్చు. పోలీసులు చెప్పిన విధంగానే అంటే ఇంటెలిజెన్స్ కౌంటర్ ఏదైతే వాళ్ళని అరెస్ట్ చేసిందో ఆ వాళ్ళకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇప్పటికీ అయితే ఈ 20 మంది ఇంకెవరున్నారు అనే దానిపైన కూడా ఒక వాళ్ళకు క్లారిటీ ఉన్నట్టుగానే తెలుస్తుంది. కానీ బహిర్గతం చేయని పరిస్థితి ఉంది. మొత్తానికి ఎప్పటికప్పుడు నిఘా వ్యవస్థ చాలా పటిష్టంగా ఉంది కాబట్టి ఇలాంటివి జరగకుండా ఉంటున్నాయి. పోలీసులు మాత్రమే దీన్ని వెలుగులోకి తీసుకొచ్చిన అంశం అని కూడా మరోసారి చెప్పుకోవచ్చు.
Right, thank you Mahender Reddy.